పుత్రదా ఏకాదశి వ్రతకథ. పూర్వం భద్రావతి అనే నగరంలో సుకేతుడు అనే రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో చాలా బాధపడేవాడు. ఒకరోజు రాజు అడవిలోకి వేటకు వెళ్లి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు మునులు ఆకాశం నుండి దిగివచ్చి రాజుతో పుత్రద ఏకాదశి వ్రతం గురించి చెప్పారు. రాజు ఆ వ్రతాన్ని భక్తితో ఆచరించాడు. ఆ తర్వాత రాజుకి ఒక కుమారుడు కలిగాడు. ఈ వ్రతం చేయడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. పుత్రద ఏకాదశి ప్రాముఖ్యత. పుత్రద ఏకాదశి అనేది విష్ణుమూర్తికి అంకితం చేయబడిన పవిత్రమైన ఏకాదశి. ఈ ఏకాదశిని శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో పాటిస్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని నమ్ముతారు. వ్రత విధానం: ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. విష్ణుమూర్తిని పూజించాలి. రాత్రి జాగరణ చేసి విష్ణువుకి సంబంధించిన స్తోత్రాలు, భజనలు చేయాలి. ద్వాదశి రోజున బ్రాహ్మణులకు దానం చేసి వారి ఆశీస్సులు తీసుకోవాలి. తర్వాత మాత్రమే భోజనం చేయాలి. పుత్రద ఏకాదశి వ్రతం వలన సంతాన ప్రాప్తితో పాటు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ వ్రతం గురించి భవిష్య పురాణంలో కూడా వివరించబడింది.